పూల పండుగ ప్రారంభమైంది. ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు భాగ్యనగరంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆడపడుచులు బతుకమ్మను పేర్చి ఆడిపాడుతున్నారు. చింతలోని బచ్చన్ హై స్కూల్లో బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
తెలంగాణ సంస్కృతిలో బతుకమ్మ ఎంత ప్రత్యేకతనో మన అందరికీ తెలుసు. అయితే ముఖ్యంగా మనం దేవుళ్ళని పూలతో పూజిస్తుంటాము. కానీ బతుకమ్మలో ప్రత్యేకత ఏంటి అంటే బతుకమ్మని పూలనే పూజిస్తూ ఉంటాము. అయితే స్కూల్స్ లో కూడా చూసుకున్నట్టయితే బతుకమ్మని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం బతుకమ్మని డిఫరెంట్ డిఫరెంట్ పూలతో బతుకమ్మని చేస్తూ ఉంటారు, రకరకాల పువ్వులతో. తర్వాత బతుకమ్మని చెరువులకి తీసుకెళ్లి నిమజ్జనం చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ లో కానీ ఎక్కడ చూసినా కానీ బతుకమ్మని మాత్రము ఎంత సందడిగా అయితే హుషారుగా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే చింతల్లోని బచ్పన్ స్కూల్ దగ్గర ఉన్నాను. సో బచ్పన్ స్కూల్లో వాతావరణం బతుకమ్మకి సంబంధించిన వాతావరణం చూసుకున్నట్టయితే మనం ఇక్కడ క్లియర్ గా చూడవచ్చు. చిన్న స్కూల్ పిల్లల నుంచి టీచర్స్, వాళ్ళ స్కూల్ ప్రిన్సిపల్ అందరూ ఎంతో అద్భుతంగా బతుకమ్మని తయారు చేసి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పాలి. అయితే సో ఇక్కడ మనం కొంతమంది పిల్లల్ని కూడా చూస్తున్నాము. వాళ్ళు ఎంతో హుషారుగా టీచర్స్ తో పాటు దాండియాని ఆడుతున్నారు స్కూల్ ప్రిమిసెస్ లో. సో బతుకమ్మని చూసుకున్నట్టయితే చాలా రకాల పువ్వులు కనువిందు చేస్తుంటే, అయితే బతుకమ్మ ప్రకృతిలో సహజంగా దొరికే పువ్వులనే వాడుతుంటారు. ప్రధానంగా తంగేడు పూలు, గునుగు, గుమ్మడి, మందార, బంతి, చామంతి, అడవి చామంతి, గోరింట, బీర ఇలాంటి పువ్వులతో అయితే బతుకమ్మని ఇలాంటి పువ్వులతో చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు బతుకమ్మని కూడా రకరకాల పువ్వులతో అయితే వీళ్ళు డెకరేట్ చేసిరనే చెప్పాలి. అయితే ఇక్కడ టీచర్స్ అందరూ ఎంతో ఉత్సాహంగా మాత్రము బతుకమ్మని అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు పిల్లలతో. అంటే బతుకమ్మని 9 రోజులు ఊర్లలో అయినా సిటీలో అయినా ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎంతో సందడిగా మాత్రము బతుకమ్మని చేసుకుంటారనే చెప్పాలి. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే టీచర్స్ కూడా పిల్లలతో కలిసిపోయి వాళ్ళు మళ్ళీ చిన్నతనం గుర్తుకొచ్చేటట్టు మాత్రం దాండియాలు ఆడుతున్నారనే చెప్పాలి. అయితే ఈ స్కూల్లో కూడా చూసుకున్నట్టయితే బతుకమ్మని కూడా పేపర్ తో తయారు చేశారు. ఒకసారి మనం అది కూడా చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. అంటే పేపర్ తో ఏదైతే ఉంటుందో ఆ క్రష్ పేపర్ తో మాత్రం ఇక్కడ బతుకమ్మని తయారు చేశారు. తర్వాత చూసుకున్నట్టయితే ఇక్కడ ఏదైతే మనకు దాండియాతో ఒక మహిళ కనిపిస్తుందో, సో ఇక్కడ చూసుకోవచ్చు మనం క్లియర్ గా ఈ బతుకమ్మ ఏదైతే ఉందో ఇది మాత్రం ఒక క్రష్ పేపర్స్ తో ఈ స్కూల్ కి సంబంధించిన టీచర్ అయితే ఇది తయారు చేశారని చెప్పి కూడా మనకి స్కూల్ యాజమాన్యం చెప్తున్నారు. అయితే తర్వాత చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక మహిళ దాండియా ఆడుతున్నట్టు కూడా, అంటే ఇదంతా ఏదైతే ఇది చూడడానికి మనకు దూరం నుంచి క్లాత్ లాగా కనిపిస్తూ ఉంటది, కానీ కాదు, ఇదంతా ఒక పేపర్ తో చేశారు. తర్వాత ఈ శారీ కూడా మనకు క్రష్ పేపర్ తో కట్టించారని చెప్పాలి. అయితే సో ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పాలి. అయితే బచ్పన్ స్కూల్లో మాత్రం మనకు చాలా ఉత్సాహంగా అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. చిన్నపిల్లల నుంచి అందరూ ప్రతి ఒక్కరు ఎంతో ఘనంగా అయితే బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ప్రజెంట్ మనతోనైతే స్కూల్ యాజమాన్యం కూడా ఉన్నారు. సో ఈ సెలబ్రేషన్స్ కి సంబంధించి క్లియర్ డీటెయిల్స్ వాళ్ళనే అడిగి తెలుసుకుందాం.
మా బచ్పన్ స్కూల్లో ఈ బతుకమ్మ సంబరాలు గత 5 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా చేస్తున్నాము. ఈ బతుకమ్మ సంబరాలు సెలబ్రేట్ చేస్తానికి మా స్టూడెంట్స్, మా అధ్యాపక బృందం ఎంతో విధంగా సహాయం చేస్తున్నారు. Thank you.
Okay, so ఇలా సెలబ్రేట్ చేస్తుంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే స్టూడెంట్స్తో, టీచర్స్తో ఇంత
ఈ విధంగా సెలబ్రేట్ చేస్తున్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అందరము ఒకటై ఒకటే భావం అనేటువంటి భావాన్ని కలిగించాలని నా యొక్క కోరిక.
ఓకే, నెక్స్ట్ మనతో కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. సో స్కూల్లో బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడానికి అండ్ దాండియా ఆడుతున్నప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అండ్ ఆల్సో టీచర్స్ తో ఇలా సెలబ్రేట్ చేసుకుంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది ఒకసారి వాళ్ళని అడగచ్చు. ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు బతుకమ్మ స్కూల్ ప్రిమిసెస్ లో సెలబ్రేట్ చేసుకోవడం? నీకు బతుకమ్మ ఫెస్టివల్ అంటే అసలు ఇష్టమా? ఫస్ట్ మెయిన్
చాలా ఇష్టం బతుకమ్మ ఫెస్టివల్. అందరితోటి ఫ్రెండ్స్ తోటి కలిసి ఇట్లాగా చాలా కలర్ఫుల్గా అందరూ ఆడుతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలా బాగుంది, నాకైతే నచ్చింది.
ఓకే, మీకు ఈ దాండియా ముందు నుంచి స్కూల్లో నేర్పించినారా, మీరు ఆల్టర్నేట్ ఆడుతున్నారా?
అంటే ఒక 6 డేస్ 5 డేస్ నుంచి నేర్చుకుంటున్నాం మేము దాండి అనేది. అంటే పర్ఫెక్ట్గా చేయాలి ఇక్కడ చాలా బాగా, అందుకని ఇక్కడ బాగా ఆడుతున్నాం ఇప్పుడు.
ఓకే, యా చెప్పు, నువ్వు చెప్పు, ఎలా ఫీల్ అవుతున్నావు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫ్రెండ్స్ అందరితోటి ఇలా టైంని స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే,
మేము నేర్చుకుంటున్నాం 5 to 6 days నుంచి. ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తాం, చాలా హ్యాపీగా ఉంది.
సో స్కూల్లో చూసుకున్నట్టయితే స్టూడెంట్స్ కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనే చెప్పాలి. అంటే బతుకమ్మ అంటే సాధారణంగా మనము ఇంట్లో పేరెంట్స్ తో చేసుకుంటూ ఉంటాము. అంటే ఇంట్లో ఆడపడుచులు బతుకమ్మని ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అలాంటిది ఇప్పుడు ఈ జనరేషన్ లో చూసుకున్నట్టయితే మనకు స్కూల్లో ఫ్రెండ్స్ మధ్యలో కానీ, స్కూల్ ప్రిమిసెస్ లోని టీచర్స్ మధ్యలో, ప్రిన్సిపల్స్ ఇలాంటి మధ్యలో మాత్రం మనకి ఇలాంటివి సెలబ్రేట్ చేసుకోవడం కూడా ఎంతో హ్యాపీగా ఉంటుందని చెప్పాలి. అయితే గత వారం రోజుల నుంచి మాత్రము ఈ దాండియాని స్కూల్లో నేర్పించి మరీ ఆడిపిస్తున్నారు అని చెప్తూ ఉన్నారు వాళ్ళు. సో ఇంకా మనతోనైతే కొంతమంది టీచర్స్ ఉన్నారు. ఒకసారి ఆ స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ గురించి టీచర్స్ ని కూడా మనం ఒకసారి మాట్లాడిద్దాం వాళ్ళని కూడా. సో చెప్పండి, ఎలా ఉంది బతుకమ్మ సెలబ్రేషన్స్?
చాలా ఆనందంగా ఉందండి. ఇంతమంది తోటి మా పిల్లలు ఇంత బాగా కోఆర్డినేట్ చేస్తూ మాకు మా సార్ సహాయ సహకారాలు కూడా చాలా ఉన్నాయి. ఇంత ఎవ్రీ ఇయర్ చేస్తామండి.
So every year celebrate చేస్తారా ఇదే ఫస్ట్? ఓకే, వీళ్ళకి ఎన్ని డేస్ నుంచి ఇక్కడ దాండియా ప్రిపేర్ చేస్తున్నారు?
ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అంతే, 1 వీక్ నుంచే చేస్తున్నారు పిల్లలు. అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి అందుకని 1 వీక్ కూడా రోజు 1 అవరే.
ఒక వన్ వీక్ నుంచి మాత్రం టీచర్స్ దాండియాకి ప్రిపేర్ చేస్తున్నారు అని చెప్తూ ఉన్నారు. అయితే మనతోని ఇంకా కొంతమంది టీచర్స్ అయితే ఉన్నారు. అంటే ఇందాక ఏదైతే ఆర్ట్ చేస్తారో వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ ఆర్ట్ చేసి వాళ్ళు ఎన్ని డేస్ నుంచి ఈ ఆర్ట్ ని చేస్తున్నారు అండ్ ఆల్సో అసలు వాళ్ళకి ఇలాంటి థాట్స్ ఎలా వచ్చాయి అంటే బతుకమ్మ అంటే యాక్చువల్ గా అందరూ పువ్వులతోని బతుకమ్మ చేస్తూ ఉంటారు, మనకు తెలుసు. దేవుణ్ణి పూలతో పూజిస్తాం కానీ బతుకమ్మనే పూలతో చేసి మనం పూజిస్తుంటాం. అలాంటిది ఒక పేపర్ తో ఒక బతుకమ్మని చేయడం మాత్రం ఒక ఆర్ట్ అనే చెప్పాలి. సో ప్రజెంట్ బచ్పన్ స్కూల్ నుంచి అయితే ఎవరైతే ఈ బతుకమ్మ నుంచి ఆర్ట్ చేసారో టీచర్ మాతో ఉన్నారు. సో వాళ్ళు సో మీకు అసలు థాట్ ఎలా వచ్చింది?
అది ఫస్ట్ నుంచి చేయాలని ఇంట్రెస్ట్, ఇక ఐడియాస్ వాటంతట అవే వస్తూ ఉంటాయి అన్నమాట.
సో ఎలా ఫీల్ అవుతున్నారు అంటే ఇప్పుడు బతుకమ్మ కంటే ఎక్కువ మీ ఆట అట్రాక్టివ్ అనిపిస్తుంది, ఎలా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అమ్మవారిని ఎంత చక్కగా ప్రజెంట్ చేయడము నాకు బాగా సంతోషంగా అనిపిస్తుంది మ్యామ్.
సో బచ్పన్ స్కూల్లో చూసుకున్నట్టయితే ఇది బతుకమ్మ సంబరాల అప్డేట్ అని చెప్పాలి. ఇక్కడ ప్రతి ఒక్క టీచర్ కానీ స్టూడెంట్స్ కానీ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పాలి. అయితే ఇక్కడ మాత్రము వీళ్ళు ఎంతో ఉత్సాహంగా అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. కెమెరామెన్ రవితో సుప్రియ, hmtv Hyderabad.